నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. దేశ జాతి పిత, స్వాతంత్ర సమరయోధుడు మహాత్మా గాంధీ పైన తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర సంచలనానికి దారితీస్తోంది. బ్రిటిష్ వలస పాలన నుంచి భారతదేశానికి విముక్తి కలిగించిన తర్వాత గాంధీ పైన సినిమా వచ్చేంత వరకు కూడా జాతిపిత మహాత్మా గాంధీ గురించి ప్రపంచానికి తెలియదు అంటూ కూడా ప్రధాని నరేంద్ర మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పడం పైన కూడా దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. ఓవైపు Congress పార్టీ ఈ అంశం పైన కస్సుమంటోంది. వాస్తవానికి ఇవాళ దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి వేళ నరేంద్ర మోదీ టైం కొంత బ్యాడ్గా కనిపిస్తుంది. అంటే టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఏది పట్టుకుంటే కూడా, అంటే తాడు పట్టుకున్నా పామై కరుస్తుంది అనేది తెలుగులో సామెత ఉంటుంది. సో ఆ విధంగానే ఇవాళ నరేంద్ర మోదీ ఏ వ్యాఖ్యలు చేసినా తీవ్రమైనటువంటి దుమారం రేపుతుంది. ఓ రకంగా ఆయన్ని డ్యామేజ్ చేస్తుంది. అంటే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే ఆయన తిరిగి డ్యామేజ్ చేస్తుంది. సెల్ఫ్ డ్యామేజ్ ఇవాళ నరేంద్ర మోదీ చేసుకుంటున్నారా అంటే ఖచ్చితంగా కూడా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే ఓవైపు ముజ్రా తీసుకున్నా, మరోవైపు హిందూ ముస్లిం సంబంధించినటువంటి ఆ వ్యాఖ్యలు తీసుకున్నా, లేకుంటే తాజాగా మహాత్మా గాంధీకి సంబంధించినటువంటి వ్యవహారం తీసుకున్నా, ఇట్లా అనేక విషయాల్లో మోదీ చేసినటువంటి వ్యాఖ్యల పరంపర ఆయనకి సెల్ఫ్గా ఇవాళ ఇబ్బంది పెట్టే పరిస్థితులను క్రియేట్ చేస్తుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే మోదీ మాత్రం వరుస వ్యాఖ్యలు చూస్తే ఓవైపు మటన్, మచిలీ, మందిర్, ముస్లిం, మంగళసూత్ర, అట్లాగే ముజ్రా, చివరికి ఇవాళ మహాత్మా గాంధీ మాట్లాడుతున్నటువంటి మోడీ, ఇన్ని ఎమ్ములతో వస్తున్నటువంటి మోడీ చివరికి మణిపూర్ని మాత్రం ఎక్కడా టచ్ చేయట్లేదు, మిస్ చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం గాంధీ వ్యాఖ్యల దుమారం దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. మహాత్మా గాంధీ పైన 1982లో సినిమా తీసే వరకు కూడా ఆయన ఎవరో ప్రపంచానికి తెలియదంటూ కూడా మోడీ వ్యాఖ్యానించడం, Congress నేతృత్వంలో గత కేంద్ర ప్రభుత్వాలు గాంధీ గురించి తగినటువంటి విధంగా ప్రచారం చేయలేదని కూడా ఇవాళ మోదీ విమర్శలు చేస్తున్నారు. గడిచినటువంటి 75 ఏళ్ల కాలంలో గాంధీకి అత్యున్నతమైనటువంటి ప్రపంచ ఖ్యాతిని తీసుకురావడం మన బాధ్యత కాదా అంటూ కూడా ఆయన ఇవాళ ప్రశ్నించారు. అయితే గాంధీజీ చాలా గొప్ప వ్యక్తి, కానీ ఆయన గురించి ఎవరికీ తెలియదంటూ కూడా చెప్తున్నందున నన్ను క్షమించండి అంటూ కూడా మోడీ ఒక రకమైనటువంటి కొత్త అస్త్రాన్ని ప్రయోగించారు. అయితే 1982లో ఆయన పైన సినిమా తీసే వరకు కూడా గాంధీ గురించి ప్రపంచానికి తెలియదు. తాజాగా ఆయన ఈ వ్యాఖ్యలు చేయటం, ఓ ఛానల్ ఇంటర్వ్యూతో మాట్లాడటం తీవ్రమైనటువంటి దుమారం స్పష్టంగా దేశవ్యాప్తంగా రాజుకుంటోంది. సినిమా తర్వాత ఇంకొంచెం లోతుగా ఆయన ఏమన్నాడో కూడా ఒకసారి చూస్తే, సినిమా తర్వాత అతను ఎవరనే విషయాన్ని కూడా తెలుసుకునేందుకు ప్రపంచం ఆసక్తి చూపింది. చేయాల్సినటువంటి పని మనం చేయలేదు. మార్టిన్ లూథర్ కింగ్ అట్లాగే నెల్సన్ మండేలా గురించి ప్రపంచానికి తెలిస్తే మహాత్మా గాంధీ కూడా వారికంటే తక్కువేమీ కాదు, ఈ విషయాన్ని అందరూ అంగీకరించాలి అని కూడా ప్రధాని మోదీ చెప్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా తిరిగిన తర్వాత తాను ఈ విషయాన్ని చెప్తున్నట్లుగా కూడా చెప్పారు. మరోవైపు గాంధీజీ ద్వారా భారతదేశాన్ని గుర్తించాలని అభిప్రాయపడ్డారు. సో మహాత్మా గాంధీ జీవితం ఆధారంగా 1982లో తెరకెక్కినటువంటి గాంధీ చిత్రం ఎవరైతే రిచర్డ్ అటెన్బరో దర్శకత్వం వహించారు. అప్పుడు తర్వాతే ప్రపంచానికి గాంధీ ఎవరో తెలిసింది అంటూ కూడా తాజాగా మోదీ ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి ఆయన మాట్లాడినటువంటి క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇవాళ Congress పార్టీ ప్రధానమంత్రి పైన తీవ్రమైనటువంటి మండిపాటును వ్యక్తం చేస్తోంది. మహాత్మా గాంధీ వారసత్వాన్ని మోదీనే ధ్వంసం చేశారని కూడా Congress పార్టీ సీనియర్ నాయకులు జయరాం రమేష్ లాంటి వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు. ఇక 82కు ముందు గాంధీజీని ప్రపంచవ్యాప్తంగా గుర్తించలేదనే ఊహ ప్రపంచంలో మోదీ జీవిస్తున్నారంటూ కూడా కౌంటర్ ఇస్తున్నారు. మహాత్మా గాంధీ వారసత్వాన్ని ఎవరైనా ధ్వంసం చేశారంటే అది ఖచ్చితంగా మోదీనే అంటూ కూడా చెప్పారు. వారణాసి, ఢిల్లీ, అహ్మదాబాద్లో గాంధీ సంస్థలను ఆయన ప్రభుత్వమే ధ్వంసం చేసింది. ఇది ఆర్ఎస్ఎస్ కార్యకర్తల హాల్మార్క్ అంటూ కూడా మహాత్మా గాంధీ జాతీయ భావాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకోలేదు. వారి ఐడియాలజీ కారణంగానే నాథూరాం గాడ్సే మహాత్మా గాంధీని పొట్టను పెట్టుకోవడానికి కూడా దారితీసింది అనేది కూడా ఇవాళ జయరాం రమేష్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా మహాత్మా గాంధీ భక్తులకు, గాడ్సే భక్తులకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటంగా ఇవాళ జయరాం రమేష్ అభివర్ణిస్తున్నారు. మరోవైపు కొంత అవుట్ గోయింగ్ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ ఆయన గాడ్సే సహచరుల ఓటమి ఖచ్చితంగా ఇప్పటికే నిశ్చితమైపోయింది అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత కలకలం రేపుతున్నాయి. మరోవైపు గాంధీ లెగసీ పట్ల తాజాగా రాహుల్ గాంధీ కూడా బాపు ఘాట్ నుంచి ఓ వీడియో చేశారు. పెద్ద ఎత్తున ఆ వీడియో విడుదల చేశారు. అది కొంత ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారుతుంది. అసలు రాహుల్ గాంధీ కూడా ఏమన్నారో బాపు ఘాట్ నుంచి ఇచ్చినటువంటి సందేశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం.
शाखाओं में जिनकी वर्ल्ड व्यू बनती है वो गांधी जी को नहीं समझ सकते, वो गोडसे को समझते हैं, गोडसे के रास्ते को अपनाते हैं। गांधी जी पूरी दुनिया के लिए एक इंस्पिरेशन थे। Martin Luther King Junior, Nelson Mandela, Albert Einstein, ये सब लोग गांधी से इंस्पायर हुए। हिंदुस्तान में करोड़ों लोग गांधी का रास्ता अपनाते हैं, अहिंसा और सत्य के रास्ते पे चलते हैं। लड़ाई सत्य और असत्य के बीच में है, हिंसा और अहिंसा के बीच में है। हिंसा के लोग, असत्य के लोग ना अहिंसा को समझ सकते हैं, ना सत्य को समझते हैं। धन्यवाद।
సో ఇది మొత్తంగా మోదీ చేసినటువంటి వ్యాఖ్యల దుమారం. ఆఖరుకు ప్రధానంగా గాంధీ వర్సెస్ గాడ్సే లాగా ఇవాళ ప్రధానంగా కొంత ఎన్నికలు జరుగుతున్నటువంటి తీరును Congress పార్టీ ఆ విధంగా చెప్తుంది. సో మొత్తం మీద నరేంద్ర మోదీ టైం బ్యాడ్గా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.